హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel Siri smiles. ఈరోజైతే ఈ వీడియోలో మీరు ఆల్రెడీ తమ్నైలో చూసారు కదా, డ్రెస్, ఆ ఫ్రాక్ని డిజైన్ చేసుకోబోతున్నాం అనమాట. ఫస్ట్ టైము ఇలాంటి ఫ్రాక్ ఒకటైతే కస్టమైజ్ చేశాను కస్టమర్ కోసము. అదైతే నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ తీయలేకపోయాను. ఎలాగో ఇప్పుడు ఒక ఛాన్స్ వచ్చిందనమాట. అంటే ఈ ఫ్రాక్ సేమ్ అదే ఫ్రాక్ని డిజైన్ చేయబోతున్నాను కస్టమర్ కోసము. ఇదైతే ఫోటోషూట్ కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఫోటోషూట్కి ఎలా అయితే కావాలో అలాగే డిజైన్ చేసేసాను. దీనికోసం నేనైతే 10 meters of net fabric అయితే తీసుకున్నానండి. ఇది డబల్ షేడ్ వస్తుంది. ఇది 10 మీటర్స్ అనమాట. అండ్ సాటిన్ క్లాత్ మాత్రం జస్ట్ 4 మీటర్స్ తీసుకున్నాను. అండ్ ఈ ఫ్రాక్ కుట్టడానికి అండ్ మెటీరియల్ కాస్ట్ మొత్తం టోటల్, అంటే ఈ డ్రెస్సుగా ఒక కస్టమర్కి పంపిస్తే ఎంత అవుతుంది బడ్జెట్ అనేది మీకు ఈ వీడియోలో లాస్ట్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే సాటిన్ ఫ్యాబ్రిక్లో ఒక 80 సెంటీమీటర్స్ అయితే పక్క తీసి పెట్టుకుంటున్నాను. ఇది బాడీ పార్ట్ కోసం యూజ్ చేస్తానన్నమాట. దీన్ని 4 లేయర్స్ కింద ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు మనం మెజర్మెంట్స్ ప్రకారము మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాము. ఇప్పుడు బాడీ పార్ట్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రాక్ మెజర్మెంట్స్ వచ్చేసి 35 అండి, అంటే నా మెజర్మెంట్స్తోనే కుడుతున్నాను అనమాట. సో బాడీ పార్ట్ లెంత్ 15 ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఫుల్ షోల్డరు 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. సో ఆర్మ్ హోల్ని ఈ విధంగా క్లోజ్ చేసేసుకుంటున్నాను, కొంచెం క్రాస్గా పెట్టేసి. అండ్ ఇప్పుడు కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఆర్మ్ హోల్ రౌండ్ని మనం ఈ విధంగా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఆర్మ్ హోల్ డౌన్ గీసాం కదా మనము, ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఒక హాఫ్ ఇంచు లోపలికి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అక్కడే షోల్డర్ దగ్గర నుంచి కిందకి 4.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆ మార్కింగ్ని మనం ఇందాక నెక్ డీప్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇది మనకి నెక్ అనమాట. అండ్ ఆర్మ్ హోల్ రౌండ్ కూడా మనం ఈ మార్కింగ్లోకి కలిపేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం లోపలికి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా కలిపేసేసుకోవాలి. మీకు చూస్తే అర్థమైపోతుంది. అండ్ ఇక్కడితో మనకి neck pattern and arm hole pattern అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ వరకు అర్థమైంది కదా అండి. ఇప్పుడు వేస్ట్ దగ్గర 4 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అండ్ అక్కడ నుంచి ఒక 2 ఇంచెస్కి మళ్ళీ మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ అనేది మార్కింగ్ చేసుకోవట్లేదు, కట్ చేసుకోవట్లేదు. ఓన్లీ ఫ్రంట్ సైడ్ కూడా మనం డాట్స్ అనేవి పెట్టేస్తామన్నమాట.
అండ్ ఇక్కడ వేస్ట్ వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని మార్జిన్ కోసం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. వేస్ట్ ఎలాగా మార్కింగ్ చేసుకోవాలో తెలుసు కదా. నా వేస్ట్ వచ్చేసి 30 ఇంచెస్. 30ని 4 భాగాలుగా చేసుకొని వచ్చిన దానికి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ మార్జిన్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇప్పుడు అప్పర్ బస్ట్ వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రాగా మార్జిన్ కోసం 2 ఇంచెస్, ఓకేనా. మార్జిన్స్ అన్నిటినీ కలిపేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతేనండి, కట్ చేసేసుకోవడమే. నెక్ కూడా కట్ చేసేస్తాను, ఆర్మ్ హోల్ కూడా కట్ చేసేస్తాను, మార్జిన్ అండ్ వేస్ట్ కూడా ఒకటేసారి కట్ చేసేస్తాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలుపు ఉన్నాయి కదా, ఇక్కడ నేను రెండింటిని ఒకటేసారి కట్ చేసేస్తాను అనమాట. ఒకసారి చూడండి, ఈ విధంగా వేస్ట్ కట్ చేసేసాను. అండ్ ఇప్పుడు నెక్ కూడా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నానో ఆ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు డివైడ్ చేసుకొని బ్యాక్ పార్ట్కి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా డీప్ పెట్టుకోవాలి. అండ్ ఆ డీప్కి ఈ విధంగా క్రాస్గా గీసేసుకొని దాన్ని కట్ చేసుకోవాలన్నమాట. డాట్స్ పెట్టుకున్నాను అండ్ నెక్ కూడా కట్ చేసుకున్నాను అనమాట. అయిపోయింది front part back part cutting అయితే అయిపోయింది కదా. ఇప్పుడు రిమైనింగ్ సాటిన్ క్లాత్ ఉంటుంది కదా అండి, దాన్ని మనం అంబ్రిల్లా కటింగ్ అయితే ఇచ్చుకుంటామన్నమాట. ఈ విధంగా డబల్ ఫోల్డ్ వేసేసి దాని తర్వాత క్రాస్ ఫోల్డింగ్ వేసేసి మనకి వేస్ట్ ఎంత వచ్చింది 30 ఇంచెస్. 30 ఇంచెస్ని 4 భాగాలుగా డివైడ్ చేసి వచ్చిన నెంబర్కి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని మనం ఇక్కడ వేస్ట్ అనేది కట్ చేస్తామన్నమాట. సో ఇక్కడ వేస్ట్ దగ్గర నేను ఈ విధంగా టేప్ పెట్టేసి 9.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అండ్ లెంత్ వచ్చేసి ఇక్కడ ఎంతైతే ఫ్యాబ్రిక్ మీకు కనిపిస్తుందో అంతవరకు కట్ చేస్తానన్నమాట. నేను జాయింట్ అనేది ఏమి వేయను, ఎంతవరకు వచ్చిందో అంతవరకు కట్ చేస్తాను. ఎందుకంటే చివర్ల అంటే డ్రెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను సాటిన్ క్లాత్కి ప్లీట్స్ అనేవి యాడ్ చేయాలనుకుంటున్నాను. అందుకని నేను ఇక్కడ జాయింట్ అనేవి ఏమీ పెట్టట్లేదు అనమాట. ఇక్కడ లెంత్ ఎంత వచ్చిందో మీకు తెలియట్లేదు కదా, ఇక్కడ వచ్చేసి 33 ఇంచెస్ వచ్చిందనమాట నాకు. సో 33 ఇంచెస్ని నేను ఈ విధంగా అంబ్రిల్లా కట్ ఇచ్చేసి కట్ చేస్తానమాట. ఇలాగా మార్కింగ్ చేసిన దాని ప్రకారం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇప్పుడే డివైడ్ చేసేసుకుంటాను నేను. చూడండి, ఈ విధంగా కట్ చేసేసాను కదా. దీన్ని 2 భాగాలుగా చేసేసుకుంటాను. ఫ్రంట్ పార్ట్కి ఒక ఫ్రంట్ పార్ట్కి ఒక భాగము అండ్ బ్యాక్ పార్ట్కి ఒక భాగం. ఇక్కడ చూడండి, ఈ విధంగా డివైడ్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడితో మనం సాటిన్ క్లాత్ అనేది కట్ చేసుకున్నాం అనమాట కంప్లీట్గా. ఇందాక మనం సాటిన్ ఫ్యాబ్రిక్తో బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ కోసం ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కూడా నేనైతే మొత్తం ఒక 2 మీటర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే పక్కన తీసి పెట్టేసుకున్నాను. బాడీ పార్ట్ కోసం నెట్ ఫ్యాబ్రిక్ 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే పక్కన తీసి పెట్టుకున్నాను. రిమైనింగ్ క్లాత్ని నేను శారీ ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. శారీ ఫోల్డింగ్ చేసేసిన తర్వాత మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ కట్ చేసేసుకోవడమే అండి. అండ్ ఇది డ్యూయల్ షేడ్ వచ్చింది కదా, డబల్ షేడ్ వచ్చింది కదా, ఏ షేడ్ మనకి కింద కావాలి, ఏ షేడ్ మనకి పైన కావాలి అని చెప్పేసి డిసైడ్ చేసుకోవాలి. అలా డిసైడ్ చేసుకున్న తర్వాత మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్ కట్ చేసేసుకోవడమే సింపుల్. అండ్ ఇది మనకి ప్లీటెడ్ వస్తుంది కదా, సో చాలా సింపుల్గా ఉంటుంది. నేనైతే లెంత్ 39 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. అండ్ ఈ రెడ్ కలర్ ఉంది కదా, ఆ రెడ్ కలర్ అనేది నాకు చివర్లో వస్తుంది. అండ్ పైన ఆరెంజ్ షేడ్ ఉంది కదా, ఆరెంజ్ షేడ్ అనేది వేస్ట్ దగ్గర వస్తుంది అనమాట. సో ఇక్కడైతే నేను చూడండి మొత్తం 39 ఇంచెస్కి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పెట్టేసి 39 ఇంచెస్కి యాక్చువల్గా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టుకున్నాను, ఎందుకంటే ఖర్చులోకి మనకి కొంచెం క్లాత్ అనేది పోతుంది కాబట్టి 40 ఇంచెస్కి పెట్టుకొని కట్ చేసుకున్నాను. ఈ రిమైనింగ్ క్లాత్ ఉంది కదా, దాన్ని మనం హ్యాండ్స్ కోసం యూజ్ చేస్తామన్నమాట, ఓకేనా. అండ్ ఇందాక మనం సాటిన్ ఫ్యాబ్రిక్ని అంబ్రిల్లా కట్టించి కట్ చేసాం కదా, దాన్ని ఏ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్కి ఒక భాగం, బ్యాక్ పార్ట్కి ఒక భాగం కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఈ ఫ్యాబ్రిక్ని కూడా ఫ్రంట్ పార్ట్కి ఒక భాగం, బ్యాక్ పార్ట్కి ఒక భాగం, అంటే సగానికి ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను.
సో నెక్స్ట్ అయితే మనం బ్యాక్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి మనకి ఎంతైతే ఫ్యాబ్రిక్ కావాలో, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కావాలో అంత కట్ చేసి పెట్టేసుకుని ఈ విధంగా గ్లూ వేసి అంటించి పెట్టేసుకున్నాను అనమాట. ఇది బ్యాక్ పార్ట్ గుర్తుపెట్టుకోండి, ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి మనకి ప్లీట్స్ వస్తాయి కదా, అది ఏ విధంగా చేశాను అనేది చూపిస్తాను. 2 మీటర్స్ ఫ్యాబ్రిక్లో నేను బ్యాక్ పార్ట్ కోసం కొంచెం కట్ చేయంగా మనకి మిగిలిన ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఈ ఫ్యాబ్రిక్ని నేను రెండు భాగాలుగా చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇది రెండు భాగాలుగా చేసుకున్నాను. ఈ రెండు భాగాలు మనం ఫ్రంట్ పార్ట్ కోసం ప్లీట్స్ కోసం యూజ్ చేస్తాం అన్నమాట. మళ్ళీ మనం డౌన్ పార్ట్ ఇందాక కట్ చేసాం కదా, రిమైనింగ్ క్లాత్ మిగిలింది చూడండి, నేను హ్యాండ్స్ కోసం యూజ్ చేస్తానని చెప్పాను చూడండి. ఆ ఫ్యాబ్రిక్లో నుంచి కొంచెం తీసి ఈ ఫ్యాబ్రిక్కి ఇక్కడ రెండు భాగాలు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు భాగాలకి కూడా నేను జాయిన్ చేస్తాను. ఎందుకంటే ఎందుకు ఆ ఫ్యాబ్రిక్ వేస్ట్ అయిపోవడం అన్న ఒక ఉద్దేశంతో నేను ఆ ఫ్యాబ్రిక్ కూడా జాయిన్ చేసి ప్లీట్స్ పెట్టి కుడతానన్నమాట. అర్థమైంది కదా. ఇదిగోండి, ఈ ఫ్యాబ్రిక్ మిగిలింది కదా అండి, డౌన్ పార్ట్ కట్ చేయంగా ఈ ఫ్యాబ్రిక్ని నేను కొంచెం ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ రెండింటికి, అంటే దీనికి ఒక పార్ట్ దీనికి ఒక పార్ట్ నేను జాయిన్ చేసి కుడతానన్నమాట. దానివల్ల ఏంటి అంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది వేస్ట్ అవ్వదు, ప్లస్ మనకి ప్లీట్స్ అనేవి దండిగా వస్తాయి, బాగుంటుంది లుక్ చూడడానికి. అండ్ ఇక్కడ జాయిన్ చేసేసిన తర్వాత రిమైనింగ్ క్లాత్ ఇంకా మిగులుతుంది, దాన్ని మనం హ్యాండ్స్ కోసం అనేది యూజ్ చేస్తాము. ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నేను టక్స్ పెట్టుకుంటున్నానండి. ఆ టక్స్లో మనం బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి డోరీస్ కూడా అటాచ్ చేసి కుట్టుకుంటున్నాను అనమాట.
ఇవి ఎలా చేయాలి అని చెప్పేసి ప్రీవియస్ వీడియోస్లో నేను ఆల్రెడీ చెప్పేస్తున్నాను. అండ్ చాలా సింపుల్ కూడా, ఏం లేదు. మనం టక్స్ పెట్టుకుంటాం కదా, ఆ టక్స్ లోపల మనం ఈ డోరీస్ అనేటివి పెట్టేసి ఒకటేసారి టక్స్ పెట్టేసుకోవాలన్నమాట. అండ్ నెక్ కూడా క్యాన్వాస్ పేపర్ అనేది అటాచ్ చేశానండి, లుక్ అనేది బాగుండడానికి. ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ని కూడా మనం రెడీ చేసి పెట్టేసుకుంటే ఇంతటితో బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటుందన్నమాట బ్యాక్ పార్ట్ చూడడానికి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ మనం టక్స్ అనేవి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఇంతకుముందు. సో ఆ మార్కింగ్ చేసిన దాని ప్రకారం టక్స్ అనేవి పెట్టి కుట్టేసుకోవాలి. కుట్టిన తర్వాత మనం ప్లీట్స్ అనేటివి దీని మీద జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే టక్స్ కుట్టేసుకుంటున్నాను. సో ఇందాకైతే రెండు భాగాలుగా చేసిన ఫ్యాబ్రిక్ అయితే చూపించాను కదా, ఫ్రంట్ పార్ట్ కోసం ప్లీట్స్ పెట్టాలని చెప్పేసి, ఇదే అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా ప్లీట్స్ పెడుతున్నాను. నార్మల్గా అయితే ఐరన్ కూడా చేయొచ్చు, బట్ ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉందన్నమాట. ఐరన్ చేస్తే అస్సలు నిలవట్లేదు. అందుకని నేను ఏం చేస్తున్నా అంటే జస్ట్ ఈ విధంగా గ్యాదరింగ్ ప్లీట్స్ అనేవి పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా గ్యాదరింగ్ ప్లీట్స్ అనేవి పెట్టేస్తున్నాను. ఇటు సైడు అటు సైడు గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టేసి కుట్టేస్తే మనకి ఈ ప్లీట్స్ అనేవి రెడీ అయిపోతాయి. మేబీ చూడ్డానికి కొంచెం క్లమ్జీగా ఉండొచ్చు, ప్లీట్స్ అనేవి సరిగ్గా కనిపించకపోవచ్చు, కానీ లుకింగ్ అనేది డిఫరెంట్ లుకింగ్ ఉందన్నమాట. సో ఒక సైడ్ ఈ విధంగా గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టేసి సేమ్ ఇంకొక వైపు కూడా తిప్పి గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టాలి. చూడండి, ఇటువైపు కూడా మనం గ్యాదరింగ్ ప్లీట్స్ అనేవి పెట్టాలి. ఇటువైపు గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టేటప్పుడు నేను ఇంకో సైడు హ్యాండ్ చూడండి ఏ విధంగా పెట్టాను అంటే కొంచెం లాగినట్టు పట్టుకొని గ్యాదరింగ్ ప్లీట్స్ అనేవి పెట్టాలి. అప్పుడే మనకి ప్లీట్స్ అనేవి సరిగ్గా వస్తుంది. లేదు అంటే మనకి ఎత్తినట్టు వచ్చేస్తుంది అనమాట. సో ఇటువైపు పట్టుకొని అటువైపు అడ్జస్ట్ చేసుకుంటూ గ్యాదరింగ్ ప్లీట్స్ అనేవి పెట్టేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట చూడ్డానికి. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ విధంగా మనం గ్యాదరింగ్ ప్లీట్స్ పెట్టాం కదా నెట్టెడ్, ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ని తీసుకొచ్చి క్రాస్గా పెట్టాలన్నమాట. ఇలాంటివి రెండు భాగాలు ఉన్నాయి కదా మన దగ్గర, ఒకటి వచ్చేసి ఇటువైపు క్రాస్గా, ఇంకొకటి వచ్చి అటువైపు క్రాస్గా పెట్టాలి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్గా ఒక భాగం, అటువైపుకి ఒక భాగం పెట్టేసాను. అండ్ అదే విధంగా ఇంకొక భాగం ఉంది కదా, దాన్ని కూడా తీసుకొని వచ్చి ఆపోజిట్ సైడ్ పెట్టేసేయాలన్నమాట. చూడండి, ఇది కూడా తీసుకొని వచ్చి క్రాస్గా పెట్టేస్తున్నాను. ఇది ఎలా అయితే సెట్ చేసుకున్నామో అదే విధంగా కుట్టేసేయాలి. బట్ కుట్టేటప్పుడు జరిగిపోతుంది కదా, అందుకని నేను గ్లూ వేసి ముందు స్టిక్ చేసుకొని దాని తర్వాత కుట్టు వేసేసుకుంటాను అనమాట. అర్థమైంది కదా. మామూలుగా మన దగ్గర పిన్స్ ఉంటే పిన్స్తో సెట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. నా దగ్గర పిన్స్ అవైలబుల్ లేవు కాబట్టి ఈ విధంగా సెట్ చేసుకొని దాని తర్వాత గ్లూ వేసి అంటించేసి ఆ గ్లూ అనేది డ్రై అయిపోయిన తర్వాత కుట్టేసుకుంటాను.
సో ఇక్కడైతే గ్లూ వేసేసి అంటించేస్తున్నాను అనమాట.
చుట్టుపక్కల గ్లూ వేసేసి అంటించేస్తున్నాను. అండ్ ఇది సెట్ చేసుకునేటప్పుడు మనం చూసుకొని సెట్ చేసుకోవాలండి. అంటే నీట్గా ఎక్కడ మనకి గ్యాప్ రాకుండా సెట్ చేసుకోవాలన్నమాట. ఈ ప్లీట్స్ పెట్టుకున్నాం కదా ఆ ఫ్యాబ్రిక్ని, ఓకేనా. సో ఇప్పుడు చూడండి గ్లూ అయితే డ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టిచ్చెస్ వేసేసుకుందాం. ఈ చుట్టుపక్కల స్టిచ్చెస్ వేసేసుకుందాము. ఈ విధంగా చుట్టుపక్కల స్టిచ్చెస్ వేసేసుకున్న తర్వాత రిమైనింగ్ ఫ్యాబ్రిక్ మిగిలింది కదా, అదంతా కట్ చేసేసుకోవడమే అనమాట. సో ఇంతటితో మనకి ఫ్రంట్ పార్ట్ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. అండ్ మనం దీనికి క్యాన్వాస్ పేపర్ అనేది వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి ప్లీట్స్ వచ్చాయి కాబట్టి ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి క్యాన్వాస్ పేపర్ అనేది యాడ్ చేయను. కానీ జస్ట్ ఒక క్రాస్ పీస్ తీసుకొని నెక్కి కొంచెం హెమ్మింగ్ టైప్లో వేసేస్తాను అనమాట. సో ఇక్కడైతే కుట్టేసేసానండి. ఇప్పుడు రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా ఎక్స్ట్రా క్లాత్, అదైతే కట్ చేసేస్తాను. ఈ విధంగా చుట్టుపక్కల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా ఉంటుంది మనకి లుక్ అనేది. ఇప్పుడు చూడండి కింద మనకి అన్ఈవెన్గా ఉంది కదా, దాన్ని మనం అడ్జస్ట్ చేసేయాలి. ఈ విధంగా స్కేల్ ఒకటి తీసేసి స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకొని దాని మీదనే స్టిచ్ వేసేసుకొని రిమైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసేస్తాను. ఓకేనా. మామూలుగా ప్రీవియస్ వీడియోలో front part back part opposite సైడ్లో పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తాము. ఇక్కడ అలా కాదు, ప్లీట్స్ వచ్చాయి కాబట్టి మనం ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకొని క్రాస్ అనేది తీసేస్తాం అనమాట. అంటే స్ట్రైట్ చేసేసుకుంటున్నాము. ఈ విధంగా స్ట్రైట్గా కుట్టు వేసేసుకొని, కుట్టు వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి స్ట్రైట్గా నీట్గా వచ్చేసేసింది కదా. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా మనం ఇప్పుడు క్రాస్ తీయాలన్నమాట. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఆపోజిట్ సైడ్లో పెట్టేసి ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్కి ఉన్న క్రాస్ను కూడా మనం తీసేసుకోవాలి. ఓకేనా. ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ కనిపిస్తుంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా రెండు రెడీ అయిపోతాయండి.
ఇప్పుడు డౌన్ పార్ట్ కోసం మనం సాటిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని అంచులు కుట్టేసేసుకుంటున్నాను. ఈ విధంగా అంచులు కుట్టేసేసుకున్న తర్వాత నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా అండి, మనం డివైడ్ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి ఒక భాగం, బ్యాక్ పార్ట్కి ఒక భాగం, అందులో ఒక భాగం తీసుకొని ఈ విధంగా సాటిన్ ఫ్యాబ్రిక్కి చిన్న చిన్న ప్లీట్స్ పెట్టేసేసి కుట్టేసేయాలి. మనకి ఎంత ఫ్యాబ్రిక్ అయితే ఉందో అంత ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసేసి కుట్టేసేయాలన్నమాట. నాకైతే చాలా ఫ్లేర్ వచ్చింది, చాలా మంచిగా వచ్చింది అనమాట. 10 మీటర్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఎంత క్లాత్ అయితే ఉందో అంత క్లాత్ని నేను ఈ విధంగా ప్లీట్స్ పెట్టేసి కుట్టేస్తానమాట.
అలా కుట్టేసేసిన తర్వాత మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి ఇది ఈ విధంగా అటాచ్ చేసేస్తున్నాను అనమాట.
సేమ్ ఇదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి డిజైన్ చేసుకోవాలి.
ఈ కింద సాటిన్ ఫ్యాబ్రిక్ చూసారా ఎంత గ్యాప్ వచ్చిందో, ఆ గ్యాప్ని నేను ఫిలప్ చేయడానికి సాటిన్ ఫ్యాబ్రిక్ కొంచెం మిగిలింది కదా క్రాస్ తీయంగా మనకి, ఆ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసి ప్లీట్స్ పెట్టి కుడతాను. ఇప్పుడైతే front part back part join చేసుకుంటున్నాను. అంటే సైడ్ ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఒకసారి వేస్ట్ అండ్ ఆర్మ్ హోల్ ఇదంతా చూసుకొని నేను మెజర్మెంట్స్ ప్రకారము సైడ్ ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను. సైడ్ ఫిట్టింగ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి అటాచ్ చేస్తాను. మీరు చేసేటప్పుడు మీరు సైడ్ ఫిట్టింగ్ చెయ్యకముందు హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకుంటే బెటర్, ఈజీగా ఉంటుంది. నేను ఈ విధంగా సైడ్ ఫిట్టింగ్ చేసిన తర్వాత నేను హ్యాండ్స్ అనేవి జాయిన్ చేశాను. నాకు కొంచెం కష్టం అనిపించింది. సేమ్ ప్రాబ్లం నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఫేస్ చేశాను. నేను మర్చిపోయి నేను ఈ విధంగా చేశాను అనమాట. మీరు చేసేటప్పుడు మటుకు సైడ్ ఫిట్టింగ్ చెయ్యక ముందే, front part back part join చెయ్యక ముందే అవి వేరుగా ఉన్నప్పుడే మనం హ్యాండ్స్ అనేటివి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే ఈ విధంగా 2 స్ట్రిప్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను నేను సాటిన్ ఫ్యాబ్రిక్తో. ఇది వచ్చేసి మనకి లెంత్లో చూసుకుంటే 10 ఇంచెస్ అనమాట. ఓకేనా? 10 ఇంచెస్ ఉంటుంది. సో షోల్డర్కి సపోర్ట్గా ఉండడానికి నేను ఈ స్ట్రిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. మీరైతే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే వదిలేసేయచ్చు. నేనైతే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఫ్రాక్ అనేది ఎక్కువ ఫ్లేర్ వచ్చింది కాబట్టి కొంచెం వెయిట్ అనేది ఉంటుంది కదా, ఆ వెయిట్ని తట్టుకోవాలంటే ఈ స్ట్రిప్స్ అనేవి పెట్టాలి కాబట్టి ఈ విధంగా అటాచ్ చేసి పెట్టుకున్నాను అనమాట. అర్థమైంది కదా? ఇప్పుడు హ్యాండ్స్ గురించి చెప్తాను. ఏం లేదు, ఈ విధంగా ఒక పొడవాటి ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవాలి. నెట్ ఫ్యాబ్రికే యూజ్ చేస్తున్నాను హ్యాండ్స్ కోసము. ఇదైతే డబల్ ఫోల్డ్ మీద ఉంది. అంటే మనం రఫుల్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకునేటప్పుడు మనం డబల్ ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా డబల్ ఫోల్డ్ మీద ఉందన్నమాట. ఇది అడ్డంగా చూసుకున్నట్టయితే మనకి 4.5 ఇంచెస్, ఈ విధంగా నిలువుగా చూసుకున్నట్టయితే ఒక 1 మీటర్ అనమాట. 1 మీటర్ పొడవు ఉంటుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మనం స్ట్రిప్స్ ఎక్కడైతే యాడ్ చేసామో అక్కడి నుంచి కిందకి ఆర్మ్ హోల్ వరకు మనం ప్లీట్స్ పెట్టుకుంటూ కుట్టాలన్నమాట. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్స్, దాన్ని పొడవుగా ప్లీట్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ స్ట్రిప్స్ దగ్గర ఒక మార్కింగ్ అండ్ ఆర్మ్ హోల్ దగ్గర మనకి ఎంత గ్యాప్లో అయితే కావాలో, ఇది ఆర్మ్ హోల్ అండి, ఎంత గ్యాప్లో అయితే కావాలో అంత గ్యాప్లో మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఒకవైపు ఒక రకంగా ఒకవైపు ఒక రకంగా రాకుండా ఉండడానికి ఈ విధంగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ గ్యాప్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది ఆర్మ్ హోల్ కదా, ఇది 1 ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట రెండు సైడ్లు. సో ఇప్పుడు చూడండి, ఆ స్ట్రిప్ దగ్గర నుంచి చూడండి, ఈ స్ట్రిప్ దగ్గర నుంచి తిన్నగా ఇక్కడంతా ప్లీట్స్ పెట్టుకుంటూ ఇక్కడ వరకు ఎండ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? సో ఈ విధంగా పెట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది ఎక్కడైతే మనం అడ్డంగా 4.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఆ 4.5 అనేది మనకి షోల్డర్ వైపు వస్తుంది అనమాట. I hope మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది విడ్త్ తక్కువ అంటే 4.5 ఇంచెస్తో మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా, ఇది స్ట్రిప్ దగ్గర ఉండాలి, అంటే షోల్డర్ దగ్గర. అండ్ పొడవుగా ఉండేది మాత్రం మనం ప్లీట్స్ పెట్టుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఆపోజిట్ సైడ్లో పెట్టేసుకొని ప్లీట్స్ పెట్టుకుంటూ ఆర్మ్ హోల్ వరకు కుట్టేసేయాలి. ఆ విధంగా ప్లీట్స్ పెట్టేసుకుంటూ చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటూ మనం ఎంత క్లాత్ అయితే తీసుకున్నామో అంత క్లాత్ని అడ్జస్ట్ చేసేసేయాలి. అక్కడ వరకే చాలా ప్లీట్స్ వస్తాయన్నమాట. అంత ప్లీట్స్ వస్తేనే మంచిగా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది నెట్టెడ్ క్లాత్ కాబట్టి లైట్గా వస్తే అస్సలు బాగోదు. మనకి ఎక్కువ క్లాత్ తీసుకొని చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకొని ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇటువైపు తిప్పేసి, ఇది ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసాం కదా, అటువైపు తిప్పేసి బ్యాక్ పార్ట్కి కూడా అదే విధంగా మనం ప్లీట్స్ పెట్టేసి అటాచ్ చేసేయాలన్నమాట. సో మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, నేను ప్లీట్స్ పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట లుక్. అండ్ దీన్ని తీసుకుని వెళ్ళి మనం ఇంకొక పార్ట్ కూడా మనం ప్లీట్స్ పెట్టేసి కుట్టేసేయాలి. అండ్ షోల్డర్ దగ్గర మనం స్ట్రిప్స్ అనేవి యాడ్ చేసుకున్నాం కదా, ఆ స్ట్రిప్స్కి ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ని మనం అడ్జస్ట్ చేసి కుట్టేసేయాలన్నమాట. ఓకేనా, అది మీ ఇష్టం, మీరు అడ్జస్ట్ చేసి కుట్టేసేయాలంటే కుట్టేయవచ్చు, లేదు అంటే అలాగే వదిలేసేయవచ్చు. కొంచెం స్టైల్ ఉంటుందన్నమాట. మీకు షోల్డర్ అనేది అంటే షోల్డర్ అనేది కొంచెం కనిపిస్తూ బాగుంటుంది. లేదు అలా ఇష్టం లేదు అనుకుంటే ఈ ఫ్యాబ్రిక్ని మనం స్ట్రిప్స్కి అటాచ్ చేసి కుట్టేసుకోవడమే అండి. అంతేనండి, ఇంతటితో డ్రెస్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ స్టెప్ ఏం మిగిలింది అని అంటే కింద సాటిన్ ఫ్యాబ్రిక్కి చూడండి ఇక్కడ ప్లీట్స్ పెట్టి కుట్టాను కదా, అది మాత్రం చూపించలేదు, సింపులే కాబట్టి చూపించలేదు. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా లైట్గా ప్లీట్స్ పెట్టి అటాచ్ చేస్తాను అనమాట. అంటే తను ఫోటోషూట్ అని చెప్పింది కదా అని చెప్పి కొంచెం హెవీగా కనిపించడానికి ఈ విధంగా ట్రై చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈ మెటీరియల్ కాస్ట్ చెప్తా అని చెప్పాను కదా, ఈ మెటీరియల్ తీసుకోవడానికి 1400 అండి. ఈ satin fabric and netted fabric రెండు కలిపి మనకి 1400 అవుతుంది. అండ్ స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్, కొరియర్ ఛార్జెస్ వచ్చేసి 100 రూపీస్. టోటల్గా 2000 రూపీస్లో మీకు ఇంత బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. So this is the final outfit అండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఫ్లేర్ అసలు నాకు నచ్చిన విషయం ఏంటంటే ఆ ఫ్లేర్ అనమాట. ఫోటోషూట్కి కరెక్ట్గా సూట్ అవుతుంది ఈ అవుట్ఫిట్ అనేది. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను, మొత్తం అర్థమైందని అనుకుంటున్నానండి. So this is all about the vlog అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అంతటి వరకు బాయ్ బాయ్.